ఓం శాంతి. ఇప్పుడు మనము కొత్త సంవత్సరంలోకి అంటే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము జనవరి మాసంలోకి అడుగుపెట్టాము. మరి ప్రతి సంవత్సరము జనవరి మాసం మనకు బాప్దాదా యొక్క విశేషమైనటువంటి కొన్ని ముఖ్యమైన సూచనలు గుర్తొస్తాయి. సాకార్ బాబా యొక్క మూడు మహావాక్యాలు, మూడు ముఖ్యమైనటువంటి ధారణలు, నిరాకారి, నిర్వికారి, నిరహంకారి భవ అనేటువంటి వరదానాలతో కూడినటువంటి శిక్షణలు మనకు గుర్తొస్తాయి. మరి బాబా సమానంగా మనం కూడా అలాంటి దృఢమైనటువంటి పిల్లర్గా తయారు కావడానికి కోసం, టవర్గా తయారు కావడానికి కోసం మన స్థితిని అలా అచంచలంగా స్థిరంగా చేసుకొని కర్మాతీత స్థితిని పొందటానికి కోసము ఈ మాసంలో ముఖ్యంగా సైలెన్స్ని ఎక్కువగా ధారణ చేస్తూ, కర్మక్షేత్రాల్లో ఉంటూ కూడా సైలెన్స్ని అప్లై చేస్తూ, మనస్సు యొక్క సైలెన్స్ని, మొబైల్ యొక్క సైలెన్స్ని, మాటల యొక్క సైలెన్స్ మూడింటిని ధారణ చేసేటువంటి ఒక దృఢ సంకల్పాన్ని తీసుకుంటూ ఈరోజు మనము ఈ పత్రపుష్పాన్ని, రతన్మోహిని దాది గారి ప్రేమ పత్రాన్ని మనము విందాము. అవ్యక్త సైలెన్స్ మే రహ డబల్ లైట్ ఫరిష్తా స్థితి కా అనుభవ్ కరో. అవ్యక్త సైలెన్స్లో ఉంటూ డబల్ లైట్ ఫరిష్తా స్థితిని అనుభవం చేయండి. प्राण प्यारे अव्यक्त बाप दादा के अति स्नेही, सदा आवाज की दुनिया से परे रह श्रेष्ठ संकल्पों द्वारा सारी कारोबार चलाने वाले, अपनी डबल लाइट फरिश्ता स्थिति द्वारा इस साकार वतन को अव्यक्त वतन बनाने वाले सभी निमित्त टीचर्स बहनें तथा देश विदेश के सर्व ब्राह्मण कुलभूषण भाई बहनें, ईश्वरीय स्नेह संपन्न मधुर याद के साथ नए वर्ष की, नए युग के आगमन की बहुत बहुत दिल से हार्दिक बधाइयाँ। దాది అంటున్నారు, ప్రాణానికంటే ప్రియమైనటువంటి అవ్యక్త బాప్దాదా యొక్క అతి స్నేహిలు, సదా శబ్దం నుండి అతీతంగా ఉంటూ శ్రేష్ఠ సంకల్పాల ద్వారా మొత్తం కార్యక్రమాలన్నింటినీ కూడా లేదు కార్య వ్యవహారాలన్నింటినీ నడిపించి తమ యొక్క డబల్ లైట్ ఫరిష్తా స్థితి ద్వారా ఈ సాకార వతనంలో అవ్యక్త వతనాన్ని తీసుకుని వచ్చేటువంటి నిమిత్త టీచర్ అక్కయ్యలు మరియు దేశ విదేశాల్లో ఉన్నటువంటి సర్వ బ్రాహ్మణ కులభూషణులు అన్నయ్యలు అక్కయ్యలు, ఈశ్వరీయ స్నేహ సంపన్న మధురమైనటువంటి స్మృతి, దాంతోపాటు కొత్త సంవత్సరం యొక్క కొత్త యుగం యొక్క వచ్చేటువంటి చాలా చాలా హృదయపూర్వక శుభాభివందనలు అందుకోండి.
బాబా कहते बच्चे सदा नए उमंग उत्साह से उड़ती कला में उड़ते नवीनता संपन्न तीव्र पुरुषार्थ द्वारा संपन्नता और संपूर्णता की समीपता का అనుభవ కరో. బాబా అంటూ ఉంటారు, పిల్లలు సదా కొత్త ఉమంగ ఉత్సాహాలు ఎగిరే కళలో ఎగురుతూ నవీనత యొక్క సంపన్నతతో అంటే కొత్తదనంతో నిండుగా తీవ్ర పురుషార్థం ద్వారా సంపన్నత మరియు సంపూర్ణత యొక్క సమీపతని అనుభవం చేయండి. అప్నే స్వమాన్ మే రహో ఔర్ సర్వకు సమ్మాన్ దో. తమ స్వమానంలో ఉండండి మరియు సర్వులకు సన్మానాన్ని అంటే గౌరవాన్ని ఇవ్వండి. అప్ని స్వస్థితి సే పరిస్థితియోं को పార్ కరో. తమ యొక్క స్వస్థితి ద్వారా పరిస్థితులని ఎదుర్కోండి. अब हर एक के पास दुआओं का स्टॉक और पुण्य की पूंजी जमा होनी चाहिए। इसके लिए अनेक जिम्मेवारियां संभालते हुए कर्तापन के भान से मुक्त करावनहार की स्मृति बनी रहे, कभी सेवाओं में मैपन ना आए। దాది ముఖ్యమైనటువంటి ధారణని చెప్తూ ఉన్నారు. తమ స్వస్థితి ద్వారా పరిస్థితుల్ని ఎదుర్కోండి. ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా ఆశీర్వాదాల స్టాకు మరియు పుణ్య కర్మల యొక్క జమ ఖాతా, అలాంటి జమని చేసుకునేటువంటి అంటే అదే మనకు సహయోగం ఇస్తుంది పుణ్య ఖాతాల ఫలము. ఆ ఫలాన్ని జమ చేసుకునేటువంటి దీనికోసము అనేక బాధ్యతల్ని సంభాలన చేస్తూ కూడా నేను చేసేవాడిని కానీ చేయించేవాడు బాబా ఉన్నారు. సో నేను కర్త పని యొక్క స్మృతి నేను చేస్తున్నాను అంతే, కానీ చేయించేవారు బాబా అనేటువంటి స్మృతితో బాబా యొక్క స్మృతి ఎప్పుడూ తయారై ఉండాలి. ఎప్పుడు సేవలలో నేను నాది అనేటువంటిది రాకూడదు. ఎవరిది మనం చేస్తున్నామో శివబాబా చేయించేవారు కరావన్ హార్. మనము కర్త పని ఉండాలి, కరావన్ పని ఉండకూడదు. अब समय है आवाज की दुनिया से दूर रह अंतर्मुखी बन డీప్ సైలెన్స్ ద్వారా అవ్యక్త స్థితి బనానే కా. ఇప్పుడు సమయం ఎలాంటిది అంటే శబ్దం నుండి అతీతంగా దూరంగా అంతర్ముఖిగా అయి డీప్ సైలెన్స్ ద్వారా అవ్యక్త స్థితిని తయారు చేసుకునేటువంటిది. यह जनवरी मास हम सबके अति प्रिय प्यारे ब्रह्मा बाबा की संपन्नता और संपूर्णता का मास है. కాబట్టి ఈ జనవరి మాసము మనందరికీ ప్రియమైనటువంటి బ్రహ్మ బాబా యొక్క సంపన్నత మరియు సంపూర్ణత యొక్క మాసము. हर वर्ष पूरा ही मास सभी ब्रह्मावत्स అవ్యక్త వతన్ की सैर करते हैं.
పూర్తి సంవత్సరం అంతా కూడా మనం బ్రాహ్మణ వత్సలము, బ్రాహ్మణ పిల్లలము, అవ్యక్తవతనం యొక్క సేర్ తిరిగి రావడం అయితే జరుగుతుంది. చక్కెర అయితే వేస్తూ ఉంటాము. तो इस वर्ष भी हर एक को लक्ष्य रख रोज कम से कम आठ घंटे की तपस्या ज़रूर करनी है। मनसा सेवा का अभ्यास बढ़ाना है. కాబట్టి ఈ సంవత్సరం కూడా ప్రతి ఒక్కరికి లక్ష్యం పెట్టుకొని రోజు తక్కువలో తక్కువ ఎనిమిది గంటలు తపస్సు తప్పకుండా చెయ్యాలి. మనసా సేవ యొక్క అభ్యాసాన్ని పెంచుకోవాలి. बाप दादा हम बच्चों को अंतिम सेवा का स्वरूप बताते हुए पुरुषार्थ का विशेष इशारा दे रहे हैं कि बच्चे अब डीप साइलेंस, स्वीट साइलेंस में रह लाइट माइट हाउस बनो. బాప్ దాదా తన పిల్లలకి అంతిమ సేవా స్వరూపాన్ని గురించి చెప్తూ పురుషార్థంలో విశేషంగా మనకి సైగ ఏమని చేస్తారు? పిల్లలు ఇప్పుడు డీప్ సైలెన్స్, స్వీట్ సైలెన్స్లో ఉంటూ లైట్ మైట్ హౌస్గా తయారవ్వండి. एक सेकंड में अशरीरी बनने का ऐसा अभ्यास हो जो किसी को भी आपका यह शरीर दिखाई ना दे. బాబా అంటున్నారు, ఒక్క సెకండ్లో అశరీరిగా అయ్యేటువంటి ఎలాంటి అభ్యాసం ఉండాలి అంటే ఒక్క సెకండ్లో మీ యొక్క శరీరము ఇంకెవ్వరికి కనిపించకూడదు, శరీరమే మాయమైపోవాలి. అంటే ఆత్మ ఈ శరీరం నుంచి ఎంత డిటాచ్డ్గా ఉండాలి అంటే శరీరం కనిపించినా కనిపించకూడదు. अभी आप बच्चों को अपने श्रेष्ठ संकल्पों द्वारा इशारों से पूरी कारोबार चलानी है. ఇప్పుడు మీ పిల్లలు తమ యొక్క శ్రేష్ఠ సంకల్పాల ద్వారా మరియు సైగల ద్వారా పూర్తి కార్యనిర్వహణ చేయాలి. సైలెన్స్ ద్వారా మరియు సైగల ద్వారానే కార్యనిర్వహణ చేయాలి. इसी लक्ष्य से जनवरी मास में विशेष साइलेंस की अनुभूति करने तथा ब्रह्मा बाप समान डबल लाइट फरिश्ता बनने के पुरुषार्थ की पॉइंट्स आपके पास भेजी जा रही है. కాబట్టి ఇదే లక్ష్యంతో జనవరి మాసంలో విశేషంగా సైలెన్స్ అనుభూతి చేయడం కోసము బ్రహ్మాబాబా సమానంగా డబల్ లైట్ ఫరిష్తాగా అయ్యేటువంటి పురుషార్థం యొక్క పాయింట్స్ మీ దగ్గరికి పంపించడం జరుగుతుంది. तो ज़रूर आप सभी विशेष अटेंशन रख रोज़ एकांत में बैठ अव्यक्त साइलेंस का अनुभव करें तथा पूरा ही दिन डबल लाइट फरिश्ता स्थिति में रह अपने श्रेष्ठ संकल्पों द्वारा इशारों से कारोबार करके अपने सेवा स्थानों को सूक्ष्म वतन बनाए. మరి దాది అంటున్నారు, తప్పకుండా మీరందరూ విశేషంగా అటెన్షన్ పెట్టి రోజు ఏకాంతంలో కూర్చొని అవ్యక్త సైలెన్స్ని అనుభవం చేయాలి మరియు పూర్తి రోజంతా డబల్ లైట్ ఫరిష్తా స్థితిలో ఉంటూ తమ యొక్క శ్రేష్ఠ సంకల్పాల ద్వారా మరియు సైగల యొక్క కారోబార్ అంటే కార్యనిర్వహణ. ఎక్కువగా మాటలతో మాట్లాడాల్సిన అవసరం లేదు, గట్టిగా చెప్పాల్సిన అవసరం లేదు, సైగలతోనే అన్నీ జరిగిపోవాలి, లేదు సైలెన్స్లో జరగాలి. అలాంటి సేవా స్థానాలని సూక్ష్మ వతనాలుగా తయారు చేసేయాలి. బీచ్ బీచ్ మే ఆపస్ మే మిల్కర్ అవ్యక్త అనుభవం కి లేన్ దేన్ భీ అవశ్య కరే. అలా డ్రైగా ఉండిపోవడం కూడా కాదు, మధ్య మధ్యలో ఈ పరస్పరంలో కలిసి అవ్యక్త అనుభవాల ద్వారా పరస్పరం ఒకళ్ళు అనుభవాల్ని తప్పకుండా షేర్ చేసుకోండి. हम सबकी यह डबल लाइट स्थिति तथा साइलेंस की गहरी अनुभूति ही परमात्मा ప్రత్యక్షత కే నిమిత్త బనేగి. కాబట్టి ఇలాంటి మన యొక్క డబల్ లైట్ స్థితి మరియు సైలెన్స్ యొక్క చాలా డీప్గా ఉన్నటువంటి అనుభూతి పరమాత్మ ప్రత్యక్షతకి నిమిత్తంగా అవుతుంది. సో ఇదే పాయింట్స్ అవ్యక్త ఇషార రూపంలో ప్రతిరోజు మనం చదువుకుంటాము. बाकी मधुबन बेहद घर में बाबा के नए पुराने अनेक अनेक बच्चे देश विदेश से आते रहते हैं. ఇకపోతే మధుబన్లో బేహద్ ఇంట్లో బాబా యొక్క కొత్త పాత అనేక అనేక పిల్లలు దేశ విదేశాల నుంచి వస్తూనే ఉంటారు. సభీ జ్ఞాన్ యోగ్ की पालना लेकर स्वयं को సర్వశక్తియోं से భర్పూర్ కర్ రహే हैं. అందరూ కూడా జ్ఞాన యోగాల పాలన ద్వారా స్వయాన్ని సర్వశక్తులతో నిండుగా చేసుకుంటూ ఉన్నారు. అనుభవయుక్త క్లాసెస్ తథా అవ్యక్తి మహావాక్యోं को సున్కర్ సభీ ఖూబ్ రిఫ్రెష్ హోకర్ జాతే హై. అనుభవయుక్తమైనటువంటి క్లాసెస్ మధుబన్లో మరియు అవ్యక్త మహావాక్యాల్ని విని అందరూ కూడా చాలా చక్కగా రిఫ్రెష్ అయ్యి వెళ్తారు. मधुबन के सभी स्थानों पर बहुत अच्छी फरिश्तों की रिमझिम लगी हुई है. మధుబనంలో నలువైపులా అంటే ప్రతి కాంప్లెక్స్లో కూడా పిల్లల యొక్క ఫరిష్తాల యొక్క రిమ్झిమ్ మెరుపు చాలా బాగా అనిపిస్తుంది. ठंडी ठंडी शीतल हवाएं भी सबको ఆనందిత్ కర్ రహే హై. చల్లటి గాలులు కూడా అందరినీ ఆనందపరుస్తూ ఉన్నాయి. అచ్చా, సభీ को बहुत बहुत याद और నయే వర్ష్ की నవీనతా సంపన్న ముబారక్. మరందరికీ చాలా చాలా ప్రియ స్మృతులు మరియు కొత్త సంవత్సరంలో కొత్త ధనాన్ని తీసుకొని వచ్చేటువంటి కొత్త ధనంతో నిండినటువంటి శుభాకాంక్షలు. ఈశ్వరీయ సేవ మే బీకే రతన్ మోహిని దాదీజీ. ఇది దాది గారి లెటర్. మరి రోజు నుండి మురళీల్లో స్పెషల్గా అవ్యక్తవతనవాసి డబుల్ లైట్ ఫరిష్తాగా కావడానికి పాయింట్స్ని అవ్యక్త ఇషారాలో ఇవ్వటం జరిగింది. దాంతోపాటు మనం ప్రతిరోజు కూడా మురళీతో పాటు బ్రహ్మ బాబా యొక్క ఒక్కొక్క అడుగు అంటే ఒకటో తేదీ నుంచి పద్దెనిమిదో తేదీ వరకు బాబా యొక్క పద్దెనిమిది అడుగులని స్పెషల్గా మనము వీడియో ద్వారా వినటం జరుగుతుంది. దాని మీద మనం పురుషార్థం చేయాలి. మురళీ ద్వారా కూడా పురుషార్థం చేద్దాము. ఇలా ఈ సైలెన్స్ మాసాన్ని మంచిగా స్వపురుషార్థం కోసం ఉపయోగించుకుందాము. మరి వచ్చే వారం ఇంకొక క్లాస్తో మీ ముందుకు రావడం జరుగుతుంది. ఓం శాంతి.